ఏపీలో అధికార ప్రతిపక్ష పార్టీలు దూకుడు పెంచాయి. ఇప్పటికే అధికార వైసీపీతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మెజారిటీ అభ్యర్థులను ప్రకటించింది. ప్రచారాన్ని కూడా ముమ్మరం చేయనున్నాయి. సీఎం జగన్, టీడీపీ అధినేత చంద్రబాబు ఒకే రోజు ప్రచారాన్ని ప్రారంభిస్తూ ఉండడం గమనార్హం. 27వ తేదీ నుంచి వైసీపీ మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రను ప్రారంభించనుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర నిర్వహించనున్నారు. తొలి రోజు వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించి యాత్ర ప్రారంభిస్తారు. మరోవైపు అదే రోజు నుంచి చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. ప్రజాగళం పేరుతో చంద్రబాబు ఎన్నికల ప్రచార సభలు, రోడ్ షోలు నిర్వహించనున్నారు. రోజుకు 3 నుంచి 4 నియోజకవర్గాల్లో సభలు, రోడ్ షోలు సాగేలా షెడ్యూల్ను రూపొందించారు. చిత్తూరు జిల్లా నుంచి ప్రజాగళం క్యాంపెయిన్ ప్రారంభించనున్నారు. ఇరు పార్టీల నేతలు ఒకే రోజున రాయలసీమ నుంచి ప్రచారాన్ని ప్రారంభించడం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తి గొలుపుతోంది.
మీరే ఆలోచించి, నేను ఎప్పుడు అడగలేదు మిమ్మల్ని. కుప్పం నియోజకవర్గంలో ప్రజలందరూ కలిసి 1,00,000 ఓట్ల మెజారిటీ లక్ష్యంగా పెట్టుకున్నారు. 70,000 మెజారిటీ వచ్చాయి. కానీ ఈసారి మాత్రం 1,00,000. 40 ఏళ్లలో ఏం చేశారో 35 ఏళ్లలో 5 సంవత్సరాల్లో చేసి మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. నేనంటున్నా, why not Pulivendula? బాబాయిని గొడ్డల పేటుతో ఎత్తేసిన దానికా, రాష్ట్రాన్ని దోపిడీ చేసిన దానికా అని అడుగుతున్నా, అవునా కాదా? రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేసిందని నీకు ఓటేయాలనా? అందుకే ఈరోజు కుప్పం మీటింగ్ ద్వారా ప్రజాగళాన్ని పూరిస్తున్నా. ఈ ప్రజాగళం ఉధృతంగా మారి అడ్డం వస్తే కొట్టుకోబోతారు తప్ప, ఆ బే ఆఫ్ బెంగాల్లో కలిసిపోతారు తప్ప ఎన్నికొచ్చే సమస్య లేదని చెప్పి నేను మీకు తెలుసు.
ఆంధ్రప్రదేశ్లో అధికార ప్రతిపక్ష పార్టీల అధినేతలు ఒకే రోజు ప్రచారం మొదలు పెడుతూ ఉండటం ఒకంత ఆసక్తి గొలుపుతోంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సంతోష్ లైవ్ ద్వారా అందిస్తారు. RTV Santosh.
Murali, ఏదైతే ఏపీలో 2024 ఎన్నికలకు సంబంధించి ఇటు అధికార ప్రతిపక్ష పార్టీలు అయితే కనుక స్పీడ్ పెంచాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఆయా పార్టీలు అభ్యర్థులను అనేది కూడా మెజారిటీగా ప్రకటించడం కూడా జరిగింది. ఇక గ్రౌండ్ స్థాయిలో అయితే కనుక ఇటు అభ్యర్థులతో పాటు అధినేతలను సైతం కూడా ఇటు ప్రచారానికి అయితే కనుక వెళ్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ఈ నెల 27 నుంచి కూడా చూసుకున్నట్లయితే కనుక అధికార పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సైతం కూడా ఇటు పూర్తి స్థాయిలో బస్సు యాత్ర మేమంతా సిద్ధంగా ఉన్నాము అంటూ కూడా బస్సు యాత్ర ప్రారంభిస్తూ ఉన్నారు. ఏదైతే తొలుత వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పించిన అనంతరం కూడా ఇటు బస్సు యాత్ర అనేది కూడా ప్రారంభిస్తూ ఉంటారు. అయితే ఇక ప్రతిపక్ష పార్టీ అయినటువంటి ఇటు టీడీపీ పార్టీ చూసుకున్నట్లయితే కనుక ప్రజాగళం పేరుతోటి అయితే కనుక యాత్ర నిర్వహించడంతో పాటు భారీ బహిరంగ సభలను సైతం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మొత్తం అన్ని నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా కూడా ఈ పార్టీలు అయితే కనుక పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకుంటున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక టీడీపీతో పాటు ఏదైతే బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు కూటమిలో ఉన్న నేపథ్యంలో కూడా ఇటు పూర్తి స్థాయిలో ఈ మూడు పార్టీలు కూడా ఏదైతే నిర్వహించేటువంటి సభలో కూడా హాజరయ్యే విధంగా కూడా ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక బీజేపీ నుంచి పొత్తులో ఉన్న నేపథ్యంలో కేంద్ర పెద్దలు సైతం కూడా ఈ యొక్క సభలకు హాజరయ్యే విధంగా కూడా ఏర్పాట్లు చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా బీజేపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సైతం కూడా ఈ యొక్క ప్రచార సభలకైతే కనుక భారీ బహిరంగ సభలకి హాజరవుతూ ఉంటారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం కూడా పిఠాపురం నుంచి తన యొక్క యాత్రని అదేవిధంగా సభలను కూడా ప్రారంభించనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఇక 2024 పోలింగ్ డేట్ కూడా ఇటు 13వ తేదీన వస్తున్న నేపథ్యంలోనే ఇటు పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లోకి వెళ్ళే విధంగా కూడా సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఇటు ఏ అయితే పార్లమెంట్ 25 పార్లమెంటు స్థానాలతో పాటు 175 అసెంబ్లీ స్థానాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా నియోజకవర్గాలన్నింటిని కూడా కవర్ చేసే విధంగా కూడా భారీ బహిరంగ సభలను కూడా ఏర్పాటు చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే ఏదైతే ప్రణాళికలు ఇప్పటికే టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి చూసుకున్నట్లయితే కనుక ఒక వర్క్షాప్ అనేది కూడా నిర్వహించడం కూడా జరిగింది. ఈ ఒక వర్క్షాప్లో చూసుకున్నట్లయితే కనుక అభ్యర్థులకు ఉండాల్సినటువంటి ఏదైతే అర్హతలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఏ విధంగా వినియోగించుకోవాలి, ఎన్నికలు కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి, ఎలా జనాల్లోకి వెళ్ళాలి, ఏ విధమైనటువంటి అంటే ఇటు అధికార పార్టీ ఇబ్బంది పెట్టేటువంటి ఏ సమస్యాత్మకంగా ఉంటే మాత్రం ఏ విధంగా ముందుకెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి అన్న దానిపై అయితే కనుక ఇప్పటికే అభ్యర్థులకి దిశానిర్దేశం అనేది కూడా ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చేయడం కూడా జరిగింది. ఏదైతే ఇటు కూటమిలో ప్రకారం చూసుకున్నట్లయితే కనుక సభలు నిర్వహిస్తారో ఆ సభల్లో ఎటువంటి గందరగోళం సృష్టించకుండా అందరూ కలిసికట్టుగా వెళ్ళే విధంగా కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ఇక అధికార పార్టీ చూసుకున్నట్లయితే కనుక ఈ 5 సంవత్సరాల్లో ప్రజలకు అందించినటువంటి సంక్షేమ పథకాలే వారిని గెలిపించే విధంగా కూడా కృషి చేయాలంటూ కూడా వారి యొక్క ప్రణాళికలను సిద్ధం చేసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు అధికార ప్రతిపక్ష పార్టీలు అయితే కనుక స్పీడ్ పెంచాయనే చెప్పుకోవాలి Murali.
Right, thanks for update Santosh.